హలో నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుంటుంది, వారాలను మొదట తయారు చేసింది ఎవరో తెలుసా? మందా మారేఢ్య భూపుత్ర సూర్య శుక్ర బుధేందవ అంటే అర్థం తెలుసా? Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday అంటే ఏంటో తెలుసా? సూర్యహోర, చంద్రహోర, కుజహోర, బుధహోర, గురుహోర, శుక్రహోర, శనిహోర అంటే ఇవి సంస్కృత గ్రంథాల్లో మన ఋషులు చేసిన వారాలు విభాగము. ఇవి ఎంతో శాస్త్రీయమైనవి. ముందుగా ఈ వారాల పేర్లు సంస్కృతము నుండి గ్రీకుకు, అక్కడి నుండి లాటిన్ దేశాలకు ప్రయాణం చేశాయి. వారము అంటే సారి అని అర్థము. ఒకటవ సారి, రెండవ సారి అంటాము కదా, దాన్నే సంస్కృతములో ప్రథమ వారము, ద్వితీయ వారము అని అంటారు. కాస్త విపులంగా భూగోళ బొంగరము మాదిరి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుతుందని మన ఋషులు కనుక్కున్నారు. భూగోళము తన చుట్టూ తాను ఒకసారి తిరగడాన్ని ఒక వారం అని పిలిచారు. ఒకసారి అన్నా ఒక వారం అన్నా ఒకటే. ఆకాశంలో గ్రహాల వరస ఎలా ఉందో సూర్య సిద్ధాంత గ్రంథంలో రికార్డు చేయబడి ఉంది. మంద మారేఢ్య భూపుత్ర సూర్య శుక్ర బుధేందవ అనగా పైనుండి క్రిందకు వరుసగా శని, గురు, కుజ, రవి, శుక్ర, బుధ, చంద్ర గ్రహాలున్నాయి. ఆకాశంలో గ్రహాలు ఈ వరుసలో ఉంటే వారాల్లో సూర్య, చంద్ర, కుజ, బుధ, గుర, శుక్ర, శని అనే వరుసలో ఎందుకున్నాయి? ఆ గ్రహాల వరసకి ఈ వారాలకి సంబంధం ఏమిటి? దీంట్లో ఏ లాజిక్ ఉంది? ఇది కేవలం మూఢ విశ్వాసమా? ఈ విషయాలు తెలియాలంటే భారతీయ ఋషుల విజ్ఞానాన్ని లోతుగా పరిశీలించాలి. భూమి తన చుట్టూ తాను తిరగడానికి 60 ఘడియలు పడుతుంది. ఈ 60 ఘడియలలో ఈ 7 గ్రహాలు ప్రభావాలు ఎలా పడుతున్నాయో మన మహర్షులు గమనించారు.
ఆ ప్రభావాల ప్రకారము లెక్క వేసుకుంటూ వస్తే ఒక అహ ప్రమాణములో 24 భాగాలు కనిపించాయి. ఆ భాగాలు వారు హోరా అన్నారు. అహ ప్రమాణం అన్నా అహోరాత్ర ప్రమాణం అన్నా ఒకటే. అహోరాత్ర అనే పదములో మధ్య రెండు అక్షరాలు కలిపితే హోరా అయ్యింది. దీన్నే సాంకేతిక పదంగా తీసుకొని రోజుకి 24 హోరలు అన్నారు. ఈ హోర పదాన్ని హవర్గా మార్చి పాశ్చాత్యులు 24 హవర్స్ అన్నారు. హోర శబ్దానికి అవర్ శబ్దానికి ఉన్న భాషా శాస్త్రపరమైన సామాన్య పోలిక పరిశీలించినప్పుడు కూడా మనం ఆశ్చర్యపోక తప్పదు. ఒక్కొక్క గ్రహాల ప్రభావం అదే వరుసలో భూమి మీద ప్రసరిస్తూ చక్రభ్రమణం చేస్తూ ఉంటుంది. ఈ భ్రమణంలో చిత్రం ఏమిటంటే, ఇవాళ ఆదివారం అయితే ఈ రోజు మొదటి హోర సూర్యహోర వస్తుంది. ఇందాక చెప్పుకున్న మంద మారేడు భూపత్ర సూర్య శుక్ర బుధేందవ అనే వరుసలో ఒక్క హోరను పంచుకుంటూ వస్తే మర్నాడు ఉదయాన్నే సరిగ్గా చంద్రహోర ఉంటుంది. కనుక ఈ రోజు చంద్రవారము లేక సోమవారం, ఇలా వరుసగా ఈ యొక్క వారాలు ఉద్భవించాయి. ఈ విషయం గమనించండి. ఇలా సూర్యోదయ సమయానికి ఉండే హోర మీద ఏ గ్రహం ప్రభావం ఉంటుందో ఆ గ్రహమే ఆ రోజుకు పేరవుతుంది. అసలు అలా ఎందుకు అనుకోవాలి అనే ప్రశ్న సహజం. వస్తున్నా అక్కడికే వస్తున్నా ఎందుకు అనుకోవాలంటే, సూర్యుడు అంటే ఆనాటి నిరక్షరాస్యునికి కూడా విపులంగా అర్థం కావడం కోసం మన ఋషులు సూర్యుణ్ణి గ్రహంగా తీసుకున్నారని గమనించాలి. ఆధిపత్యంలో సూర్యుడి ప్రభావం పరిపూర్ణంగా ఉన్న గడియల్లో సృష్టి ప్రారంభం జరిగిందని మన పురాణాలు నిర్ణయించాయి. దీన్నే మరొక రకంగా చెప్పుకుంటే సృష్టి ప్రారంభంలో ఏ గ్రహ ప్రభావం అమలులో ఉందో ఆ గ్రహం పేరే ఆదిత్యుడు, అంటే మొదటివాడు, అదే మొదటి రోజు. అందువల్ల ఆ రోజు ఆదివారం అవుతుంది. ఆదివారం అన్నా ఆదిత్యవారం అన్నా ఒక్కటే.
అక్కడి నుండి ఒక హోరుకు ఒక గ్రహం. ఇప్పుడు చెప్పుకున్న మంద మారేక్షు భూపుత్ర సూర్య శుక్ర బుధేందవ అనే వరుసలో గ్రహాలు పంచుకుంటూ వస్తే మర్నాడుకు సూర్యోదయానికి మొదటి గ్రహం నుంచి నాలుగో గ్రహం యొక్క హోర వస్తుంది. ఈ లెక్క ప్రతిరోజు ఇలాగే కొనసాగుతుంది. ఈ లెక్క ప్రకారం హోరాధిపతుల వరస ఆదిత్య, చంద్ర, కుజ, బుధ, గుర, శుక్ర, శని ఈ విధంగా వస్తుంది. అందుకే వారాల పేర్లు ఈ వరుసలో వచ్చాయి. ఈ విధంగా ఆకాశములో ఉండే గ్రహాల వరస వేరుగా, వారాల వరస వేరుగా అయింది. ఈ సత్యాన్ని అన్ని దేశాల్లో ఇలాగే పాటిస్తున్నా ఇవాటి వైజ్ఞానిక లోకానికి కూడా ఫలానా ఈ వారానికి ఈ పేరే ఎందుకు రావాలనే విషయం తెలియదు వాళ్ళకి. అది భారతీయులైన మహర్షుల యొక్క తెలిసిన సత్యం, మహర్షుల యొక్క గొప్పతనం. వారి విషయాన్ని, మహర్షుల యొక్క గొప్పతనాన్ని మన భారతీయులే సరిగ్గా గుర్తించలేని పరిస్థితిలో ఉన్నాం. అది భారతీయులు గొప్ప ఋషుల గొప్పతనాన్ని మనం ఈ రోజైనా గుర్తించాలి. నేటికైనా తెలుసుకోండి, తెలియకపోయినా పాటించండి. సనాతన ధర్మ సంస్కృతిలో ప్రతీదీ మనిషికి పనికొచ్చే సైన్సే తప్ప వేరేదేమి కాదు. లోకా సమస్త సుఖినో భవంతు.